హాయ్, ఒక అదిరిపోయే యాక్షన్ సీన్ వెనుక రచయితల ఆలోచన ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం ఒక సై-ఫై ఎస్కేప్ సీన్ని తీసుకుని దాన్ని స్టెప్ బై స్టెప్ విడమర్చి చూద్దాం.
ఒక బ్యాటరీలా బ్రతకడం కన్నా స్వేచ్ఛగా చావడం మేలు. చూడండి, ఈ ఒక్క లైన్ మొత్తం కథకు ఇదే మూలం. మనం చూడబోయే ప్రతి యాక్షన్ వెనక ఉన్న ప్రేరణ, ఆ మోటివేషన్ అంతా ఈ వాక్యంలోనే ఉంది. సరే, మరి మొదలు పెడదామా? ముందుగా కథా సెటప్. అంటే అసలు ప్రపంచం ఎలా ఉంది, మన హీరోయిన్ పరిస్థితేంటి, ఆమె లక్ష్యమేంటి అనే విషయాలను రైటర్ ఎలా ఎస్టాబ్లిష్ చేశారో చూద్దాం. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. ఒక పెద్ద గుహలాంటి గది. అందులో వేల కొద్దీ డిజిటల్ జైళ్లు, వాటిలో బంధించిన వేలాది మెదళ్లు. ఆ లైఫ్ సపోర్ట్ సిస్టమ్స్ నుంచొచ్చే ఒక రిథమిక్ సౌండ్, త్రుమ్, his వింటుంటేనే ఒంటరిగా ఉన్న మన హీరోయిన్ పోరాటం ఎంత పెద్దదో, ఎంత భయంకరమైనదో అర్థమైపోతుంది కదా? ఏ కథకైనా ఒక క్లియర్ గోల్ ఉండాలి. ఇక్కడది చాలా సింపుల్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్, కానీ చాలా అర్జెంట్. ఆ సెంట్రల్ కన్సోల్ని ఓవర్ రైట్ చేయాలి, అంతే. ఇంత క్లియర్గా గోల్ ఉండటం వల్లే మనం వెంటనే ఆ పాత్రతో కనెక్ట్ అయిపోతాం, ఆమె గెలవాలని కోరుకుంటాం. ఇక్కడ చూడండి, రైటర్ హ్యాకింగ్ అని ఒక్క మాటలో తేల్చేలేదు. దానికి బదులుగా ఆ ప్రాసెస్ను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నారు. ముందు హార్డ్వేర్ను బయటకు తీయాలి, దాని ఆర్కిటెక్చర్ ఏంటో గుర్తించాలి, ఆ తరువాత పిన్స్ను షార్ట్ చెయ్యాలి. ఈ డీటెయిల్స్ అన్నీ ఆమె ఎక్స్పర్టీస్ను చూపిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఆ సిస్టమ్ని తయారు చేయడంలో ఆమె కూడా ఒక భాగం. అందుకే ఆమెకు అంత బాగా తెలుసు.
ఓకే, కన్సోల్ ఇప్పుడు తన కంట్రోల్లోకి వచ్చింది. అంతా అయిపోయింది. ఇక ఎస్కేప్ అవ్వడమే తరువాయి అనుకుంటున్న టైంలో కథలో అసలైన ట్విస్ట్ వస్తుంది. ఒక భయంకరమైన చాయిస్ ఆమె ముందుకొస్తుంది.
ఇదే ఆ మాస్ అవేకనింగ్ ప్రోటోకాల్. ఇది కేవలం ఒక బటన్ కాదు, అదొక మోరల్ డైలమా. ఎందుకంటే ఆ కమాండ్ ఇస్తే వేలాది మంది ఒకేసారి మేల్కొంటారు. కాని ఆ ప్రాసెస్లో వచ్చే న్యూరల్ షాక్ వల్ల చాలామంది చనిపోయే ప్రమాదం కూడా ఉంది. What is situation? ఇక్కడే అసలు డ్రామా ఉంది. ఈ ఒక్క నిర్ణయం ఆమె క్యారెక్టర్ని మన కళ్ల ముందు పెడుతుంది. చూడండి, ఇది మంచి వర్సెస్ చెడు కాదు. ఇది రెండు భయంకరమైన ఆప్షన్స్ మధ్య ఎంపిక. అందర్నీ మేల్కొలిపి కొందరు చనిపోయినా పర్లేదనుకోవాలా, లేదా అందరూ బానిసలుగానే బ్రతకాలని వదిలేయాలా? నిజంగా చాలా కఠినమైన నిర్ణయం.
కాని ఒక నిజమైన కమాండర్ ఏం చేస్తుంది? ఇచ్చిన రెండు దారుల్లోనూ వెళ్ళదు. తనకంటూ మూడో దారిని సృష్టించుకుంటుంది. సరిగ్గా ఇక్కడే ఆమె లక్ష్యం మారిపోతుంది. సింపుల్గా పారిపోవడం కాదు, ఒక వ్యూహాత్మక దాడికి ప్లాన్ చేయడం ఆమె కొత్త ఆబ్జెక్టివ్.
అందుకే ఆమె ఏం చేస్తుందంటే, మొత్తం డేటాబేస్ను ఫిల్టర్ చేస్తోంది. రెండు కండిషన్స్ పెడుతోంది. ఒకటి, మిలిటరీ ఎక్స్పీరియన్స్ ఉండాలి. రెండు, రెసిస్టెన్స్తో సంబంధం ఉండాలి. ఎందుకంటే ఆమెకు కావాల్సింది గందరగోళంలో పడిపోయే సాధారణ జనం కాదు, వెంటనే పోరాటానికి సిద్ధమయ్యే ఒక ఆర్మీ. మూడొందలు, కేవలం మూడొందల మంది. ఇదేదో ర్యాండమ్గా సెలెక్ట్ చేసిన నంబర్ కాదు. తన ప్లాన్కి, తన నెక్స్ట్ మూవ్కి ఎంతమంది కావాలో ఆమెకు ఖచ్చితంగా తెలుసు. That's called precision. అద్భుతమైన వ్యూహం కదూ? ఓకే, స్ట్రాటజీ సెట్ అయ్యింది, ఆర్మీ రెడీ అవుతోంది. ఈ హైటెక్ సైఫై సెటప్లో రైటర్ వెంటనే మనల్ని ఒక హ్యూమన్ ఎలిమెంట్లోకి తీసుకెళ్తారు. ఈ యాక్షన్కి ఒక ఇమోషనల్ కోర్ ఇస్తారన్నమాట. ఆమె మేల్కొలిపిన మొదటి వ్యక్తి ఎవరో అనామకుడు కాదు, ఐదేళ్ల క్రితం తన లెఫ్టినెంట్ కాయల్. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? వాళ్ళిద్దరి మధ్య ఒక హిస్టరీ ఉంది, ఒక నమ్మకం ఉంది. ఈ ఒక్క డీటెయిల్తో ఆ సీన్కి వెంటనే ఒక పర్సనల్ టచ్ యాడ్ అవుతుంది. పాపం కాయల్ ఐదేళ్లుగా ఒకే పాత మెమరీలో చిక్కుకుపోయాడు, పెరిమీటర్ పోయిందని గొణుకుకుంటున్నాడు. ఇప్పుడు సడన్గా మెలకువ వచ్చి ఒళ్లంతా జిగురుతో కన్ఫ్యూజన్లో బయటకొస్తున్నాడు. ఈ ఒక్క సీన్ చాలు ఆ డిజిటల్ జైలు మనస్సుల్ని ఎంతలా నాశనం చేస్తుందో చెప్పడానికి. వాళ్ళు పోరాడుతున్న స్వేచ్ఛ విలువేంటో మనకిక్కడ అర్థమవుతుంది. నువ్వు చాలా భయంకరంగా కనిపిస్తున్నావు అంటాడు. చూడండి, ఇంత టెన్షన్ మధ్యలో ఈ చిన్న డైలాగ్ కొద్దిగా హ్యూమర్, చాలా హ్యూమానిటీని తీసుకొస్తుంది. వాళ్ళేదో సూపర్ హీరోలు కాదు, మనలాంటి వాళ్లే అని ఈ ఒక్క లైన్ మనకు గుర్తు చేస్తుంది. సరే, ఈ రీయూనియన్ మూమెంట్ ఎక్కువసేపు ఉండదు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని తేరుకునే లోపే కథ ఒక్కసారిగా గేర్ మార్చుతుంది. ఇప్పుడు స్టెల్త్ మిషన్ అయిపోయింది, ఓపెన్ కాన్ఫ్రంటేషన్ మొదలైంది. గది మొత్తం పెద్ద పెద్ద సైరన్ శబ్దాలతో నిండిపోతుంది. అంతా బ్లడ్ రెడ్ లైట్లతో ఫ్లాష్ అవుతుంది. అంతే, ఆ సైలెంట్ టెన్షన్ పోయింది. ఇప్పుడు యాక్షన్ మొదలైంది. ఇక యుద్ధమే. వాళ్ల ముందు ప్రత్యక్షమైన కొత్త ముప్పేంటో తెలుసా? ఒక హంటర్ కిల్లర్ యూనిట్, ఒక ట్యాంక్ సైజులో ఉన్న మెషీన్. దానికి నాలుగు స్పైడర్ లెగ్స్, పైన ఒక టరెట్ గిర్రున తిరుగుతూ రెడీ అవుతోంది. దీన్ని చూస్తే ఎవరికైనా ఇక వీళ్ల పని అయిపోయింది అనిపిస్తుంది. మరి ఇంత పెద్ద రాక్షసలాంటి మిషీన్తో పోరాడటానికి మన కమాండర్ చేతిలో ఏముంది? ఒకే ఒక్క మెటల్ పైప్, అంతే. ఈ కాంట్రాస్టే, ఈ అసమాన పోరాటమే సీన్కి కావలసిన డ్రామాను, టెన్షన్ను క్రియేట్ చేస్తుంది. ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా తెలుస్తుంది. ఒకవైపు హెవీ ఆర్మర్, స్పిన్నింగ్ టరెట్తో ఉన్న హంటర్ కిల్లర్, మరోవైపు ఒక మెటల్ పైపు, ఒక స్ట్రాటజిక్ మైండ్తో ఉన్న మన కమాండర్. ఇది అచ్చం డేవిడ్ వర్సెస్ గోలియాత్ కథలా ఉంది కదా? కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవలసిందేంటంటే, ఆమె అసలైన ఆయుధం చేతిలో లేదు, తన తలలో ఉంది.
నేను వాళ్ళ మైండ్ ప్రిజన్నే బ్రేక్ చేశాను కాయల్, ఈ ఇనుపు బొమ్మల్ని బ్రేక్ చేయడం ఎంతసేపు? Wow, what a line! ఈ ఒక్క డైలాగ్తో ఆమె తన పాత విజయాన్ని, అంటే తన మానసిక బలాన్ని, ఇప్పుడు ఎదుర్కోబోయే ఫిజికల్ ఫైట్తో కలుపుతోంది. కాన్ఫిడెన్స్ అంటే ఇది. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన విషయమేంటి? ఒక గొప్ప యాక్షన్ సీన్ అంటే కేవలం ఫైట్స్, ఎక్స్ప్లోజన్స్ కాదు. అందులోని ప్రతి మూమెంట్ పాత్రను ఎలా డెవలప్ చేస్తుంది, కథలో టెన్షన్ను ఎలా పెంచుతుంది, ఇంకా ఒక డీపర్ థీమ్ని ఎలా ఎక్స్ప్లోర్ చేస్తుంది అనేదే ముఖ్యం. మరి చివరిగా ఒక ప్రశ్న. మన మనస్సే మనకు జైలు అయినప్పుడు మనల్ని విడిపించే నిజమైన ఆయుధమేది?